భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య కటక్ వేదికగా జరిగిన మొదటి టీ20 మ్యాచ్లో భారత జట్టు ఏకంగా 101 పరుగుల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. అయితే ఇక ఈ లీడ్ను 1-0తో ఇక మంచిగా ఈ సిరీస్ని గెలుపుతోనే ప్రారంభించింది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈరోజు హార్దిక్ పాండ్యా ఒకానొక దశలో అసలు ఏమైపోతుంది ఈ గేమ్ అనుకున్న టైంకి అద్భుతమైన మలుపును తిప్పాడు. దీనిపైన పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు నేను ముందుగానే చెప్పాను, టాస్ అనేది 50-50గానే ఉంటుంది. అది ఎటు ఏ నిర్ణయానికి దారితీస్తుందనేది మనకు తెలియదు. దేనికైనా ప్రిపేర్డ్గా ఉండాలని జట్టుని సిద్ధం చేశాను. అదృష్టవశాత్తు ఈరోజు ఫస్ట్ బ్యాటింగ్ చేసే అవకాశం వచ్చింది. కానీ ఆనందపడే లోపే 48 పరుగులకు 3 వికెట్లు కోల్పోయి మేము చాలా కష్టాల్లో ఉన్నప్పుడు హార్దిక్ పాండ్యా, అక్షర్, తిలక్ వీళ్ళ ముగ్గురు బ్యాటింగ్ చేసిన తీరు అత్యద్భుతమనే చెప్పాలి. నిజానికి హార్దిక్ పాండ్యా మొదటగా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు నాకు తన మీద చాలా కాన్ఫిడెన్స్ ఉంది. కానీ నేను భయపడింది తనకి మంచి సహకారం లభిస్తుందా లేదా అనేసి. ఆ సమయంలోనే తిలక్ వర్మ, అక్షర్ ఇద్దరు కూడా చాలా బాగా తనకి సపోర్ట్ చేశారు. మరోవైపు జితేష్ కూడా ఆఖరిలో వచ్చి అద్భుతంగా తన పాత్రను పోషించాడు. అయితే ఇది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే ఒక ఆటగాడు ఫ్లేరప్ అవుతాడు. మంచిగా షాట్లు ఆడుతూ పరుగులు తీస్తూ జట్టును గెలిపించే ప్రయత్నం చేస్తాడు. అటువంటి సమయంలో తోటి ఆటగాళ్ళు తనకి సహకారం అందిస్తేనే ఆ ఒక్క ఇన్నింగ్స్కి అర్థం పరమార్థం వస్తుంది. కానీ ఎప్పుడైతే మేము 175 పరుగులు చేశామో అది అస్సలు నమ్మశక్యం కాని స్కోర్ అని నాకు అనిపించింది. ఇది నిజంగా చాలా మెచ్చుకోదగిన విషయం. ఎందుకంటే బ్యాటింగ్ ఫస్ట్ చేస్తూ 48 పరుగులకు 3 వికెట్లు కోల్పోయి ఆ తర్వాత 90, 91 పరుగులు కేవలం 7 నుంచి 15 ఓవర్ల మధ్యలో చేశారు. అలాగే ఇక లాస్ట్ 5 ఓవర్లలో ఒక 45 పరుగులు చేసేసి 175 స్కోర్‌కి తీసుకొచ్చారంటే ఇది ఏమని నేను పొగడాలి చెప్పండి? నేను నా మాటలు రావటం లేదు. అంతేకాదు ఈరోజు బ్యాటింగ్ ఎంత బాగా చేశారో బౌలింగ్ కూడా అంతకన్నా బాగా చేశారు. ఎందుకంటే 175 పరుగుల లక్ష్యం అంటే సౌత్ ఆఫ్రికాకి అదేది పెద్ద లక్ష్యం ఏమి కాదు. మేం పోరాడదగిన స్కోర్ మాత్రమే ఇచ్చాం. కానీ ఆ తర్వాత బౌలర్లు దాన్ని నిలబెట్టారు. ఇక హర్షదీప్, బూమ్రా వీళ్ళిద్దరూ కలిసి బౌలింగ్ స్టార్ట్ చేశారు అంటే మాత్రం అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక హార్దిక్ పాండ్యా ఇంజరీ నుంచి మంచి కంబ్యాక్ ఇవ్వటం, ఈరోజు తను ఆడిన తీరు చాలా బాగుంది. ఇక్కడ అక్షర్, తిలక్ వర్మ, అలాగే జితేష్ వీళ్ళ ముగ్గురు కూడా హీరోస్ ఆఫ్ the match అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే హార్దిక్ ఒంటరి పోరాటం అక్కడ ఒక్కటి సరిపోలేదు కదా, అందరూ కలిసి ఆడితేనే జట్టు గెలిచింది అంటూ ముగించాడు.